తెలంగాణలో ఈ ప్రాంతాన్ని రాష్ట్రకూటులు, పశ్చిమ చాళుక్యులు, కందూరు చోళులు ఉపరాజధానిగా చేసుకుని పరిపాలించిన ఈ ప్రాంతం ఏనాడూ చరిత్రకెక్కలేదు. హిందూ మత వ్యతిరేకులు చారిత్రక కట్టడాలను ధ్వంసం చేసినట్లే చరిత్రకారుల నిర్లక్ష్యం ఇక్కడి సాంస్కృతిక వికాసానికి వెలుగు లేకుండా చేసింది. అలాగని ఈ ప్రాంతం ఎవరికీ తెలియదని కాదు. ఇక్కడి జైన దేవాలయం ఇండియాలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న జైనులకు తెలిసిందే. కానీ ఇక్కడ ఉన్న ప్రాచీన శివాలయం, దాని ప్రాముఖ్యత ఎవరికీ తెలియకుండా పోయింది. ప్రభుత్వాలు కూడా ఒక రకంగా దీనిని మరుగున పడేలా చేశాయి. అలాంటి ఒక దేవాలయాన్ని మీకు ఇప్పుడు పరిచయం చేస్తున్నాం. ముందుగా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియో చూశాక షేర్ చేయమని అభ్యర్థిస్తున్నాం. ఇక వివరాల్లోకి వెళ్దాం. తెలంగాణలోని ఈ పురాతన ఆలయంలోనికి వెళ్ళగానే మరచిపోయిన చరిత్రలు మరియు తరతరాల భక్తి యొక్క శాశ్వత శక్తిని మనం చూస్తాం. ప్రశాంతమైన పరిసరాలు, అడుగడుగునా ప్రాచీన శిలా విగ్రహాలు, పెద్ద పెద్ద నంది విగ్రహాలు, చుట్టూ ఉన్న ఎన్నో శివలింగాలు, మధ్యలో గర్భగుడిలో ఆ పరమశివుడు తన ఉనికిని తెలిపే విధంగా కొలువై ఉండటం మనల్ని ఒక అపరిమితమైన భక్తి భావానికి లోను చేస్తుంది. తెలంగాణలో చాలామందికి ఈ ఆలయ ప్రాముఖ్యత తెలియదు. కానీ కర్ణాటక, మహారాష్ట్ర రాష్ట్రాల నుండి నిత్యం ఎంతోమంది వస్తుంటారు. ఈ ఆలయం చుట్టూ ఉన్న ప్రాచీన శిల్పాలను చూస్తేనే తెలుస్తుంది మనం ఎంతటి ప్రాచీన ఆలయ ఉనికిని కోల్పోతున్నాము. ఇదే కొలనుపాకలో ఉన్న స్వయంభూ సోమేశ్వరుడు కొలువైన క్షేత్రం. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణానికి 6 కిలోమీటర్ల దూరంలో ఉంది. హైదరాబాదుకు చాలా దగ్గరలో ఉన్న కొలనుపాకలో శ్రీ సోమేశ్వర ఆలయం ఉందని మీలో ఎంతమందికి తెలుసు? ఈ అద్భుతమైన ఆలయం వెనుక ఉన్న రహస్యాలు ఏమిటి? పొరుగున ఉన్న కర్ణాటక నుండి కూడా భక్తులు రావడానికి కారణం ఏంటి? అదేంటో చూద్దాం. వీరశైవ మతవ్యాప్తి కోసం శివుని పంచముఖాల నుండి రేవణసిద్ధ, మరులసిద్ధ, ఏకోరామ, మల్లికార్జున పండితారాధ్య, విశ్వారాధ్య ఉద్భవించినట్లు శైవాగమాలు చెప్తున్నాయి. స్వయంభువులుగా భావించే ఈ శివాచార్యులను వీరశైవ పంచాచార్యులుగా కీర్తిస్తారు. రేవణసిద్ధ బాలహొన్నూర్ పీఠం, మరులసిద్ధ ఉజ్జయిని పీఠం, ఏకోరామ కేదారనాథ్ పీఠం, మల్లికార్జున పండితారాధ్య శ్రీశైల పీఠం, విశ్వారాధ్య కాశీపీఠాలను స్థాపించారు. ఈ పంచాచార్యులలో ప్రథముడైన రేవణసిద్ధ అంటే రేణుకాచార్యులు కొలనుపాకలో స్వయంభూ సోమేశ్వరలింగం నుండి ఉద్భవించినట్లు స్వయంభువాగమం చెబుతుంది. శైవాగమాలలోని వీరాగమ, సుప్రభేదాగమాలు రేణుకాచార్యులను ప్రస్తావించాయి.
శివాజ్ఞతో రేణుకాచార్య శక్తి విశిష్టాద్వైతాన్ని స్థాపించాడు. ఈ సిద్ధాంతాన్నే వీరశైవం అంటారు. ఆ కాలంలో ఆరాధ్య శైవంలో దేవాలయంలోకి నిమ్న కులాలకు అనుమతి లేదు. ఈ అస్పృశ్యతే అసంఖ్యాక ప్రజలను శైవానికి దూరం చేసింది. అవైదిక మతాలకు ఆకర్షితులవుతున్న ప్రజలను నిలువరించేందుకు రేణుకాచార్యులు శైవాన్ని సంస్కరించారు. అన్ని కులాల వారికి శివదీక్ష ఇచ్చారు. వీరశైవులతో లింగాన్ని ధరింపజేశారు. ఇష్టలింగాన్ని ధరించిన వాళ్ళను జంగమదేవరా అంటారు. ఆ జంగమవారే కర్మకాండలు, వివాహాది శుభకార్యాలు నిర్వహించేలా ప్రోత్సహించారు. దీంతో అష్టాదశ కులాల వారిని వీరశైవం బాగా ఆకట్టుకుంది. జంగమదేవరులు శుభాశుభాలు పలుకుతూ వీరశైవ మతవ్యాప్తికి పాటుపడ్డారు. అలా వీరశైవం ప్రజాదరణ పొందింది. రేణుకాచార్యుల కృషితో తెలుగు, కన్నడ నేలపై వీరశైవం ఒక ఉద్యమంలా వ్యాప్తించింది. అదో సాంఘిక విప్లవం. రేవణసిద్ధ ప్రతి కులానికి ఓ వీరశైవ మఠాన్ని ఏర్పాటు చేశాడు. ఈ మఠాల పుణ్యమా అని అష్టాదశ కులాల ప్రజలంతా శివారాధకులు అయ్యారు. రేవణ సిద్ధేశ్వర స్వామి వీరశైవ మతవ్యాప్తి కోసం దేశమంతా తిరిగారు. కదలీపురంలో వీరసింహాసన పీఠం స్థాపించారు. రేవణసిద్ధులు కొలనుపాకలోనే సోమేశ్వరలింగంలో ఐక్యమయ్యారని ఐతిహ్యం. కొలనుపాకలో శైవం, జైనం రెండు మతాలు బహుళ ఆదరణ పొందాయి. వేల సంవత్సరాలు ఈ రెండు మతాలు సహజీవనం చేశాయి. కొలనుపాకలో క్రీస్తు శకం 9వ శతాబ్దం నుండి సోమనాథ ఆలయం అభివృద్ధి చెందింది. ఒకప్పుడు ఇక్కడ జైనం ఎక్కువ. కొలనుపాకలో 1000 ఏళ్లకు పూర్వమే శ్వేతాంబర శాఖకు చెందిన ఆలయాన్ని నిర్మించారు. జైన ప్రాబల్యం ఉన్న సోమేశ్వరుడు ఇక్కడ నిర్విఘ్నంగా పూజలు అందుకున్నాడు. చాళుక్యుల తర్వాత కాకతీయులు అధికారంలోకి వచ్చారు. కాకతీయులు తొలినాళ్లలో జైనాన్ని ఆదరించారు. చివరి కాకతీయులు మాత్రం శైవాన్ని ప్రోత్సహించారు. కొలనుపాకలో అప్పటికీ వైష్ణవం కూడా ఉంది. పారమార జగద్దేవుడు ఇక్కడే నిర్మించిన వీరనారాయణ ఆలయం సుప్రసిద్ధం. తర్వాత వచ్చిన పాలకులు ఈ ఆలయాన్ని పట్టించుకోలేదు. కన్నడ దేశపు కాలచూరిని ఏలుతున్న బిజ్ఞలుడి మంత్రి బసవన్న వీరశైవ మతవ్యాప్తికి కృషి చేశాడు. రేణుకాచార్యులు కొలనుపాకలో వీరశైవాన్ని అభివృద్ధి చేశాడు. వీరశైవం తెలుగు నేలపై రాజాదరణ పొందింది. కాకతీయుల ప్రోద్బలంతో ఉచ్చత స్థితికి చేరింది. శైవాలయాలు, శైవపీఠాలు, శైవ మఠాల నిర్మాణాలకు కాకతీయులు సహకరించారు. కొలనుపాకలోని కోటిలింగాల గుడి, ప్రతాపరుద్ర ఆలయం కాకతీయులు కట్టినవే.
సోమనాథుడికి రాణి రుద్రమ పూజలు చేసినట్లు, తన భర్త చాళుక్య వీరభద్రుడికి కొలనుపాక ప్రాంతాన్ని అరణంగా ఇచ్చినట్లు శాసనాల్లో పేర్కొన్నారు. ఇక ఈ సోమేశ్వర ఆలయానికి 4000 సంవత్సరాల చరిత్ర ఉంది. ఇది 4 ఎకరాలకు పైగా విస్తరించి ఉంది. నిత్య పూజలు శతాబ్దాలుగా నిరంతరంగా జరుగుతున్నాయి. గ్రామంలోని కొన్ని ప్రాంతాలలో తవ్విన విగ్రహాలు శిథిలమైన స్థితిలో ఉన్నాయి. పురావస్తు శాఖ వాటిని ఇక్కడికి తీసుకువచ్చి ఈ సమీపంలో ఒక మ్యూజియం ఏర్పాటు చేసింది. దేవాలయ ప్రాంగణాన్ని ప్రాకార మండపాలనే మ్యూజియంగా ఏర్పాటు చేశారు పురావస్తు శాఖ వారు. ఈ ఆలయం క్రీస్తు శకం 1070 1126 సంవత్సరాల మధ్య నిర్మాణం జరిగినట్లు భావించబడుతుంది. పశ్చిమ చాళుక్యుల పాలనలో నిర్మించబడి ఉంటుందని చరిత్రకారులు భావిస్తున్నారు. ఈ కొలనుపాకనే పూర్వం దక్షిణకాశి, బింబావతిపట్నం, పంచకోశ నగరంగా పిలిచేవారట. దీనినే కొలియపాక, కొల్లిపాక, కల్యపాక, కుల్యపాక, కొల్లిసాకయ్య మొదలైన పేర్లతో పిలిచేవారట. ఇప్పుడు కొలనుపాక, కుల్పాక్గా పిలుస్తున్నారు. ఇక్కడ సోమేశ్వరలింగాన్ని పుట్టులింగం లేక స్వయంభూలింగంగా చెబుతున్నారు. ఈ లింగం 4 యుగాల నాడే వెలిసింది. కృతయుగంలో స్వర్ణలింగంగాను, త్రేతాయుగంలో రజతలింగంగాను, ద్వాపరయుగంలో తామ్రలింగంగాను పూజలంది కలియుగంలో శిలాలింగంగా దర్శనమిస్తున్నట్లు స్థల పురాణం. ఈ లింగమే రెండుగా చీలి దానిలో నుండి ఆది జగద్గురు రేణుకాచార్య ఆవిర్భవించి 1000 సంవత్సరాలు భూమిపై వీరశైవ మత ప్రచారం చేసి మరల తిరిగి ఇదే లింగంలో లీనమైనట్లు చెప్పబడుతుంది. ఈయనకే రేణుకుడు, రేవణ, నేవన, నేవన సిద్ధేశ్వరుడు అనే పేర్లు ఉన్నాయి. ఈ సోమేశ్వరలింగం పంచపీఠాలలో మొదటిదిగా వీరశైవులు పూజిస్తారు. సోమేశ్వర స్వామి కొలనుపాకలో, సిద్ధేశ్వర స్వామి ఉజ్జయినిలో, భీమనాథ స్వామి కేదార్నాథ్లో, మల్లికార్జున స్వామి శ్రీశైలంలో, విశ్వేశ్వర స్వామి కాశీలో కొలువై ఉన్నారు. ఆలయ ప్రవేశం తోరణ ద్వారంతో చాలా ఎత్తుగా కనిపిస్తుంది. తోరణ ద్వారానికి అటు ఇటు ద్వారపాలకులు, ఎడమవైపు నలుచదరపు కందకములో నంది శివలింగాలు, ఆ పైన దూరంగా కొన్ని శాసనాలు దర్శనమిస్తాయి. తోరణ ద్వారానికి కుడివైపు కొంచెం దూరంలో నేలలోపలికి 40-50 మెట్లతో మెలికలు తిరిగిన నేలమాళిగ ఉంటుంది. ఆ మార్గాన్ని ఇప్పుడు మూసివేశారు. మ్యూజియాన్ని, వీరభద్రస్వామి మండపాన్ని దాటి వెళితే ప్రధానాలయాన్ని చేరుకుంటాం. ఈ నడుమ ప్రమాణ మండపంలో నందీశ్వరుడు మనల్ని పలకరిస్తున్నట్టుగా కనిపిస్తాడు. ప్రధానాలయం ప్రాకార మండపాల నుండి వేరుగా నిర్మించబడింది. ముఖమండపంలో మనకు పంచముఖేశ్వరుడు దర్శనమిస్తాడు. చంద్రుడు ఈయన అనుగ్రహాన్ని పొంది తరించినట్లు, అందువలన ఈ స్వామి సోమేశ్వరుడుగా పిలువబడుతున్నట్లు స్థల పురాణం. ఎడంవైపు ఉపాలయంలో మల్లికార్జునుడు, ఆ ప్రక్కనే 4 మెట్లు ఎక్కి కుడివైపుకు తిరిగితే ఉపాలయంలో చండీమాత కొలువుదీరి ఉంటుంది.
ఈ ఆలయానికి ఎడమవైపు కుందమాంబ దివ్యమంగళ విగ్రహం కనిపిస్తుంది. చండీమాత భక్తులు ముడుపులు కట్టి కోరికలు తీరిన తర్వాత మొక్కులు చెల్లించుకుంటారు. అందుకే చండీమాత ముఖమండపం పైకప్పంతా ఈ ముడుపుల మూటలతో నిండి ఉంటుంది. ఎడమవైపు ద్వారం నుండి వెలుపలికి వస్తే నైరుతిలో కనిపిస్తుంది కోటిలింగేశ్వరాలయం. పంచకోశ నగరంగా పిలువబడే ఈ క్షేత్రంలో కోటిలింగాలను ప్రతిష్ఠించే సమయంలో 1000 లింగాలు తక్కువ అవడంతో ఒకే రాయిపై 1000 లింగాలను చెక్కి ప్రతిష్ఠించారట. అందుకే ఇది కోటిలింగేశ్వరాలయంగా ప్రసిద్ధికెక్కింది. ప్రధానాలయ ముఖమండపం యొక్క కుడివైపు ద్వారం నుండి వెలుపలికి వస్తే కనిపించేది సూర్యగంగగా పిలువబడే అత్యంత లోతైన కోనేరు. అటు నుంచి తిరిగి పడమరకు తిరిగి 4 మెట్లెక్కితే ఏకాదశ రుద్రుల సాక్షాత్కారం. పక్కనే కొంచెం దూరంలో ఉత్తరాభిముఖుడై విఘ్నరాజు కొలువుతీరి ఉన్నాడు. ఉత్తర ద్వారం గుండా వెలుపలికి వస్తే కాకతీయ కళా సంప్రదాయంతో నిర్మితమైన మరో శిథిల దేవాలయం మన కంటపడుతుంది. సోమేశ్వర ఆలయమంతా చాళుక్య హొయసల నిర్మాణ సంప్రదాయం కనిపిస్తే ఈ ఆలయం నిర్మాణంలో కాకతీయ శైలి ప్రతిబింబిస్తుంది. దీనిలో శివలింగం, ముఖమండపంలో నంది మిగిలున్నాయి. ఆ ప్రక్కనే కేతేశ్వర స్వామి ఆలయం నూతన నిర్మాణంగా కనిపిస్తుంది. అలాగే కనుచూపు మేర వరకు శిథిలమైన ఒరిగిపోయిన ఆలయ సముదాయాలే ఇక్కడ మనకు కనిపిస్తాయి. ఉపాలయాల్లో కాలభైరవుడు, వీరభద్రుడు, కుమారస్వామి రూపాలతో పాటు ఒక మండపంలో ఆంజనేయుడు కూడా కొలువుతీరి ఉన్నాడు. కొలనుపాక హైదరాబాద్ నుండి వరంగల్ వెళ్లే మార్గంలో ఆలేరు నుండి బచ్చన్నపేటకు వెళ్లే దారిలో 8 కిలోమీటర్ల దూరంలో ఉంది. హైదరాబాద్ నుండి సుమారు 80 కిలోమీటర్ల దూరంలో ఉంది. ప్రతి సంవత్సరం పాల్గొన మాసం త్రయోదశి నాడు అంటే హోలీకి 2 రోజుల ముందు ఇక్కడ 5 రోజుల జాతర ప్రారంభమవుతుంది. చివరి రోజు జరిగే పల్లకీ ఉత్సవంలో సుమారు 50,000 మంది ప్రజలు పాల్గొంటారు. కొలనుపాక చారిత్రక సంపదను కాపాడే క్రమంలో పురావస్తు శాఖ త్రవ్వకాలు జరిపింది. కొన్ని శాసనాలను పరిష్కరించింది. ఇంకా పరిష్కరించాల్సిన శాసనాలు మిగిలే ఉన్నాయి. శ్రీ వీరనారాయణ ఆలయం వద్ద త్రవ్వకాలను మధ్యలోనే ఆపేయడం వల్ల శాసనాలు మట్టిలోనే మిగిలిపోయాయి. సోమేశ్వర ఆలయాన్ని వారసత్వ కట్టడంగా పురావస్తు శాఖ ప్రకటించింది. కొలనుపాకలో కులం ప్రాతిపదికగా ఏర్పాటు చేసిన మఠాలు మొత్తం 22. మరే పట్టణంలోనూ ఇన్ని మఠాలు లేవు. శ్రీశైలంలో 13 మఠాలుండేవని శాసన సాహిత్య ఆధారాలు చెబుతున్నాయి. కొలనుపాకలో ఇప్పటికీ 22 మఠాలు నిలిచి ఉన్నాయి. వీరశైవ వ్యాప్తి కోసం కులమఠాలను ఏర్పరిచారు. కులమఠాలు ఆధ్యాత్మిక, సాంస్కృతిక కేంద్రాలుగానే కాక సామాజిక సమస్యలను పరిష్కరించే వేదికలు కూడా. ప్రతి కులం వాళ్ళు తమ మఠం దగ్గర సమావేశమై తమ తమ సమస్యలను పరిష్కరించుకునేవారు.
మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మా కొత్త కొత్త వీడియోస్ మీకు తెలియజేస్తుంది.